కర్నూలు జిల్లాలో జల్సాలకు అలవాటు పడి వరుస దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి ఐదుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 20 లక్షల విలువ చేసే 27 తులాల బంగారు నగలు, 35 తులాల వెండి, మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులు ఐదుగురు యూట్యూబ్లో దొంగతనం చేయడం ఎలా అనే అంశాలను చూసి ఈ నేరానికి పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. ఈ నెల 13వ తేదీన కర్నూలు 3వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో సాయి వైభవ్ నగర్లో నివసిస్తున్న RTC depot 1 manager Sardar Hussain ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. ఈ నేరానికి పాల్పడిన నిందితులు గత కొన్ని రోజులుగా యూట్యూబ్లో దొంగతనం చేయడం ఎలా అనే వీడియోలు చూసి ఈ నేరానికి పాల్పడినట్లు తెలిపారు. ఈ నేరానికి పాల్పడిన వారిలో నలుగురు మైనర్లు కావడంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. మరొక నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
12వ తేదీ నైట్ కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో కేంద్రీయ విద్యాలయ దగ్గర RTC డిపో మేనేజర్ సర్దార్ హుసేన్ గారి ఇంట్లో దొంగతనం జరిగింది. దాదాపు 27.2 తొల గోల్డ్ జ్యువెలరీను, 25 తొల సిల్వర్ జ్యువెలరీ హౌస్ బ్రేకింగ్ చేయడం జరిగింది. కొద్దిగా పెద్ద ఎత్తున అమౌంట్ పోవడం వల్ల తర్వాత RTC depot manager, government servant, plus అది రిటైర్మెంట్ దగ్గర ఉన్న ఆయన, సో రిటైర్మెంట్ డబ్బులు పెట్టి అన్నీ గోల్డ్ జ్యువెలరీ కొనడం జరిగిందని మాకు వచ్చి రిప్రజెంట్ కూడా చేశారు. సో అన్ని కేసెస్ లాగా ఈ కేసు కూడా మనం కొద్దిగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన 3 టౌన్ పోలీసులు ప్లస్ సిసిఎస్ పోలీసులు under the guidance of Seshaiah గారు CI 3 town police and Nagasekhar గారు సిఐ 1 టౌన్ సిసిఎస్లో అటాచ్డ్ ఉంటారు. సో వీళ్ళ ఆధ్వర్యంలో మనం స్పెషల్ టీం ఫామ్ చేశాము. ఈ special team 2 weeks continuously workout చేసి ఈరోజు మన ఆరుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆరుగురు ముద్దాయిలు అరెస్ట్ చేసి ఎంత గోల్డ్ సిల్వర్ పోయిందో మొత్తం ఇంటాక్ట్, అంటే 27.2 తొల గోల్డ్ ప్లస్ 35 తొల ప్లస్, అంటే కంప్లైంట్ ఎంత ఇచ్చారో దానికన్నా ఎక్కువనే పోయింది, వాళ్ళు చూసుకోలేకపోయారు అనుకుంటున్నాను. సో 35 తొల సిల్వర్ మనం రికవర్ చేయడము జరిగింది. సో చూస్తే ముద్దాయిలో షేక్ షావాలి, ఈయన ఒకడే మేజరు, 25 years old. మిగతా వాళ్ళందరూ minors, less than 18 years. So వాళ్ళని మీ ముందు ప్రొడ్యూస్ చేయలేకపోయాము, డైరెక్ట్లీ జూనియర్ బోర్డు మీద ప్రొడ్యూస్ చేస్తాము. ఆ ఐదుగురు జూనియర్లో ఇద్దరికి పాత మోటార్ సైకిల్ థెఫ్ట్ కేసెస్ మాత్రం ఉన్నాయి. బట్ వీళ్ళందరూ యూట్యూబ్లో ఎలా సత్తం లేకుండా ఇంట్లో దూరాలి, లాక్ ఎలా ఓపెన్ చేయాలి, అవన్నీ నేర్చుకొని ఈజీ డబ్బు కోసం, తొందరగా ఈజీ డబ్బు వస్తే లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అనే కోణంలో ఈ థెఫ్ట్ చేశారు.